హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to VJ kitchen. ఈరోజు మద్రాస్ స్టైల్ సొరకాయ పప్పు తయారు చేసుకుందాం. ఇది రైస్, రోటీ, చపాతీలోకి చాలా టేస్టీగా ఉండిద్ది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా కుక్కర్ తీసుకుని ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. 2 సార్లు కడుక్కుని 4 కప్పుల వాటర్ వేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని 4 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ అంత చింతపండుని తీసుకుని కడుక్కుని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసుల కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు వేసుకుని ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకుని బాగా కలుపుకోవాలి. కరివేపాకు, కొంచెం ఇంగువ చిటికెడు వేసుకుని బాగా కలుపుకోవాలి. తాలింపు వేగాక 2 టమాటాలు, ఒక సొరకాయ, నిలువుగా కట్ చేసుకున్న 2 ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అర స్పూన్ కారం, ఒక స్పూన్ సాంబార్ పొడి వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకుని 5 మినిట్స్ మగ్గించుకోవాలి. కుక్కర్ విజిల్ తీసి పప్పు బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇందులో నానబెట్టుకున్న చింతపండు రసం బాగా పిండుకుని వేసుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. సొరకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుండగా ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని బాగా ఉడికించుకోవాలి. ముక్కలు ఉడికిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న పప్పు చింతపండు మిశ్రమాన్ని పోసి బాగా కలుపుకోవాలి.
పప్పు యొక్క కన్సిస్టెన్సీ చూసుకుని తగినన్ని నీళ్లు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకుని 10 మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్న సొరకాయ పప్పులో చివరిగా కొత్తిమీర వేసుకుంటే రుచికరమైన మద్రాస్ స్టైల్ సొరకాయ పప్పు రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.